మురుమల్ల శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయ కమిటీ చైర్మన్గా దాట్ల రామకృష్ణంరాజు ప్రమాణ స్వీకారం. అంబేద్కర్ కోనసీమ జిల్లా మురుమల్ల గ్రామంలో నిత్య కళ్యాణం పచ్చితోరణంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయ కమిటీ నూతన చైర్మన్గా దాట్ల రామకృష్ణంరాజు గారు ప్రమాణ స్వీకారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పాల్గొని మాట్లాడుతూ,
మరి చాలా సంతోషం. ఈరోజు ఈ ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా మా చిన్నాన్నగారు అయినటువంటి దాట్ల రామకృష్ణరాజు గారికి చైర్మన్గా పదవి బాధ్యతలు అప్పచెప్పాం. అదేవిధంగా డోనర్ల నుంచి మన తోటపల్లి నాగు గారికి డోనర్ కింద డైరెక్టర్గా, అదేవిధంగా రామరాజు గారి ఒక డైరెక్టర్గా, ఇంకా అన్ని గ్రామాల నుంచి కూడా నూతనంగా సోదరీమణులందరూ డైరెక్టర్లుగా పెట్టుకున్నాం. మరి చాలా సంతోషం. వీరందరూ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో మీకు ఈ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరు తప్పనిసరిగా ఈ స్వామివారి వచ్చిన భక్తులందరినీ కూడా అన్ని రకాలుగా మీ అందరూ సేవా దృక్పథంతో ముందున్న వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేశాం. ఎందుకంటే మీరందరూ కూడా రేపు కార్తీక మాసం నుంచి మీరు పూర్తి బాధ్యతలు చూసుకుని, అదేవిధంగా ఈ టెంపుల్ స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి ఆ రోజు సంకల్పం, ఈ టెంపుల్ వర వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోతున్న ఉద్దేశంతో ఈ రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఆ రోజు బాలయోగి గారు తలపెట్టారు. మరి రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఆ రోజు మాణిక్యాలరావు గారు మినిస్టర్గా మా టెంపుల్ నూతనంగా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఆ రోజు అడగటం, ఆ రోజు కూడా ప్రయత్నం చేశాం. అప్పుడు అవ్వలేదు. అప్పుడు ఏదైతే నీరు నిలిగిపోతుందో దాని గురించి ఒక పైప్ లైన్ శాంక్షన్ చేసి ఆ రోడ్ సైడ్ ఉన్న డ్రైన్కి పైప్ లైన్ కనెక్టెడ్ చేయడం వల్ల కొంతవరకు వర్షం వచ్చినప్పుడు ఆ నీరంతా కూడా ఇబ్బంది లేకుండా గర్భగుడిలోకి వెళ్ళకుండా అప్పుడు ఈ పైప్ లైన్ ద్వారా మనం చేయడం జరిగింది. మరి తర్వాత ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా రోజు వంద కళ్యాణాల పైనే మరి దంపతులు వచ్చి చేయించుకుని ఒక ప్రసిద్ధమైన దేవాలయం దీనికి తప్పనిసరిగా అంటే ఎస్టిమేట్ వేసినప్పుడు ఐదున్నర కోట్లు వచ్చింది దీనికి. అంటే ఏదైతే గుడి ఆవరణ ఉందో ఈ గుడి మటుకి రీకన్స్ట్రక్షన్ చేయాలి. ఈ గాలి
ఆలయ పునర్నిర్మాణానికి ప్రభుత్వం దేవాదాయ శాఖ నుండి ఇప్పటికే నాలుగు కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించినట్లు తెలిపారు. ఈ నిధులతో ఆలయాన్ని పూర్తిగా రాతి కట్టడంతో నిర్మించనున్నామని, రాబోయే పుష్కరాల సమయానికి పునర్నిర్మాణ పనులు పూర్తి చేస్తామని తెలిపారు. చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం రామకృష్ణంరాజు మాట్లాడుతూ, ఈ ఆలయం అత్యంత పవిత్రమైన, చారిత్రాత్మకమైన ఆధ్యాత్మిక సాంస్కృతిక కేంద్రం. దేవతల ఆశీస్సులతో, ప్రభుత్వ సహకారంతో భక్తుల సేవలో అందరినీ కలుపుకుని ముందుకు సాగుతామని తెలిపారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మురమల్లలో వేంచేస్తున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న స్వామివారి ధర్మకర్తల మండలి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవటం, ధర్మకర్తల ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా దాట్ల రామకృష్ణరాజు గారిని చైర్మన్గా, శ్రీమతి పెద్దింటి మారుతి శ్రీవాణి గారిని మెంబర్గా, పెన్మత్స రామరాజు గారు ధర్మకర్తగా, సవటపల్లి నాగేంద్రరావు గారు ధర్మకర్తగా, కర్రి చంద్రశేఖర్ గారు ధర్మకర్తగా, విత్తనాల సత్యనారాయణ గారు ధర్మకర్తగా, శ్రీమతి గంగుల జయలక్ష్మి గారు ధర్మకర్తగా, శ్రీమతి గొల్లపిల్లి గొల్లవిల్లి సునీత ధర్మకర్తగా, శ్రీమతి పాటి సీతామహాలక్ష్మి గారు ధర్మ ధర్మకర్తగా, శ్రీ మద్దాల వెంకటేశ్వరరావు గారు ధర్మకర్తగా, శ్రీ పేటేటి వీర వెంకట సుబ్బారావు గారు ఎక్స్ అఫీషియో నెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. మరి భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ వివిధ వివిధ ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. మన వీరేశ్వర స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. మరి ప్రతిరోజు కూడా గ్రామం అంతా కూడా ఊరేగింపుగా స్వామివారిని తిప్పి కళ్యాణోత్సవం జరపడం చాలా సంతోషం. ఎక్కడా కూడా కాశీ తర్వాత అత్యంత వైభవంగా జరిగేది మన మురమళ్ళ వీరేశ్వర స్వామికి. మరి అటువంటి ధర్మకర్తల మండలి ఈరోజు మనం చేసుకోవడం చాలా శుభదినం. ఎందుకంటే ఈ వీరేశ్వర స్వామి యొక్క టెంపుల్ని మన బాలయోగి గారి టైం నుంచి కూడా పునఃప్రారంభించాలి, నూతనంగా ఒక టెంపుల్ చేయాలనే ఒక సంకల్పంతో మరి ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేయడం. మరి రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా ఉండగా కూడా మరి ఆ రోజు మాణిక్యాలరావు గారు ఎండోమెంట్ మినిస్టర్గా ఉండగా ఆయన కూడా తీసుకొచ్చి అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా కమిషనర్ గారిని కూడా తీసుకొచ్చి మరి టెంపుల్ రాతి కట్టడం కట్టాలని చెప్పి ఆ రోజుని కూడా ట్రై చేసాం. మరి చివరికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి సుమారు ఐదున్నర కోట్ల ప్రతిపాదనలు మరి పంపితే నాలుగు కోట్ల రూపాయలు మొదటి దశగా మరి శాంక్షన్ ఇచ్చారు. దానికి కా ఈ టెంపుల్కి కావాల్సిన పూర్తి మాస్టర్ ప్లాన్ అంతా కూడా మరి అసిస్టెంట్ కమిషనర్ గారు, మన ఈవో గారు మీ అందరూ కూడా తయారు చేసి దాన్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పంపాం. ఒకటి రెండు రోజుల్లో అది కూడా ఫుల్ ప్లెజ్డ్గా మన ప్లాన్ కూడా వస్తుంది కాబట్టి తొందరలో టెండర్ పిలిచి ఏదైతే పుష్కరాలు వస్తున్నాయో పుష్కరాల కల్లా ఒక బ్రహ్మాండమైన రాతి కట్టడం మన వీరేశ్వర స్వామి గుడి నిర్మాణం చేయాలని చెప్పి మొట్ట మొట్టమొదటిగా ఏదైతే ప్రధానమైన గుడి ఉందో ఆ గుడి మట్టుకే కదిపి దాన్ని పూర్తిగా రాతి రాతి రాతితో చేయాలని సంకల్పం చేశాం. కాబట్టి దానికి ఈ గ్రామస్తులు, అదేవిధంగా డోనర్స్, అదేవిధంగా ప్రభుత్వం అందరూ కూడా పూర్తి సహాయ సహాయ సహకారాలతో ఒక మంచి భవనాన్ని, మంచి గుడిని మనం ఏర్పాటు చేసుకుని ఈ ధర్మకర్తలు అందరూ కూడా ఏదైతే బాధ్యత చెప్పామో వారందరూ కూడా మరి వచ్చిన భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ కన్స్ట్రక్షన్ కూడా పూర్తిగా ఒక సమర్థవంతంగా చేస్తారనే ఉద్దేశంతో అందరూ భక్తి భావాలను వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి ఈ ధర్మకర్తల మండలి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడం చాలా సంతోషం. ఈ ఏదైతే ధర్మకర్తల మండలి ఉన్నారో రామకృష్ణరాజు గారికి, ఆ బోర్డు సభ్యులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.